సదా నింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావ్యనం తిక్తమప్రీయంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. మీరు గనక సాయిబాబా భక్తులైతే మాత్రం నెక్స్ట్ మినిట్ అసలు ఈ గుడి ఎక్కడుంది అని తెలుసుకొని అక్కడ వాలిపోతారనమాట. దానికి నేను గ్యారంటీ. అసలు ఫస్ట్ ఎంట్రింగ్లోనే మనకి గుడికి గుడి ఒక వంద మీటర్ల దూరంలో ఉంది అనంగానే మనకి సాయిబాబా మూర్తి పెద్ద స్టాచ్యూ కనిపిస్తుంది అనమాట. అసలు కళ్ళు చెదిరిపోయే పెద్ద భారీ విగ్రహం అనమాట. గుడి కూడా చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకొక విషయం చెప్పాను అనుకోండి, నెక్స్ట్ మినిట్ మీరు ప్లానింగ్ చేసుకుంటారనమాట, ఎప్పుడు వెళ్ళిపోవాలి ఈ గుడికి, అసలు గుడి ఎక్కడుంది ఏంటి, పూర్తి డీటెయిల్స్ కోసం ఫుల్ వీడియో చూస్తారనమాట. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. అండ్ లేట్ చేయకుండా నేను ఇక్కడ విషయం చెప్పేస్తున్నాను. మీకు గుళ్ళో కనిపిస్తున్న వీళ్ళందరూ కూడా పారాయణ చేస్తున్నారు. ఏం పారాయణ అంటే ఈ గుడికి ఒక ప్రత్యేకత ఉంది. గుళ్ళో విశేషంగా ఇది అభయ సాయి మందిరం అంట. ఈ గుడి వచ్చేసి భువనగిరి జిల్లా కొండమడుగు అనే విలేజ్లో ఉందన్నమాట. భువనగిరి జిల్లాకి దగ్గరలో ఉండే కొండమడుగు అనే విలేజ్లో ఉందన్నమాట. మెయిన్ రోడ్ కాకుండా సర్వీ సర్వీస్ రోడ్ అంటారు కదా, సర్వీస్ రోడ్లో నుంచి ఒక చిన్న ఆర్చ్ లాంటిది ఉంటుంది మనకి వేణుగోపాల స్వామి మందిరం అని. అందులో నుంచి మనము ఆ ఆర్చిలో నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ స్ట్రైట్గా ఒకే రూట్లో వెళ్ళామంటే మనకి వేణుగోపాల స్వామి మందిరం ఉంటుంది. అక్కడి నుంచి వంద మీటర్ల దూరంలో మనకి ఈ సాయిబాబా మందిరం ఉంటుందన్నమాట. ఇక్కడ విశేషం ఏంటి అంటే ఇక్కడ స్వామివారి గురు చరిత్ర అంటే షిరిడి సాయిబాబా చరిత్ర రెండు ఆరు పద్దెనిమిది అధ్యాయాలు పారాయణ చేసి ఒక ప్రదక్షిణం చేసి గుడికి ఒక కొబ్బరికాయ కొట్టి మీరు ఎక్కడున్న వాళ్ళు అక్కడి నుంచే స్వామికి నమస్కారం చేసుకుంటే మీరు కోరుకున్న కోరికలు నెరవేరిపోతాయని ఇక్కడ చాలామంది విశ్వసిస్తున్నారు అనమాట. అయితే ఒకరి విశ్వాసాన్ని మనము నమ్మకపోయినా దాన్ని తక్కువ చేసి చూడొద్దు. అలా అని చెప్పేసి వితండవాదాలకు పోయి దేవుడు కాదు దేవుడు అవును అనే పిచ్చి పిచ్చి మాటల కంటే కూడా ఎవరి నమ్మకాన్ని వాళ్ళకు వదిలేసి ప్రతి ఒక్కరి నమ్మకాన్ని గౌరవించాలన్నమాట. ఇక్కడ గుడి మాత్రం నిజంగా చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఫస్ట్ ఎంట్రింగ్లో మనకి సూర్య భగవాను రూపంలో కనిపిస్తారనమాట. ఏడు అశ్వాల కట్టిన రథం పైన స్వామివారు కూర్చుంటారు. అండ్ దాని వెనకాల ఒక చిన్న నాలుగు గోడలతో కలిగిన ఒక చిన్న మందిరం లాగా ఉందన్నమాట. అంటే అది క్లోజ్డ్గా ఉంటుంది, లోపల స్వామి ఏమి ఉండరు. కానీ నాలుగు దిక్కుల నాలుగు అవతారాల్లో సాయిబాబాని ఒక రూపం ఇచ్చి పెట్టారు. స్టార్టింగ్లో అయితే వినాయకుడు, పక్కనే శ్రీకృష్ణుడు రూపంలో ఉన్న సాయిబాబా అనమాట. గోవులను కాస్తున్న శ్రీకృష్ణుడి రూపంలో సాయిబాబాని ఇక్కడైతే ప్రతిష్ఠించారు. అండ్ దాని పక్కనే రైట్ సైడ్లో అసలు పడుకొని ఉన్నట్టుగా ఉంటారనమాట. ఇది సిలికాన్ బొమ్మ అని చెప్పారు. నిజంగా చెప్పాలంటే ఒక మనిషి గాజుకి అటువైపు, గాజు పలకకు అటువైపు ఉన్నట్టుగా నిజంగా అంటే నిజంగా ఒక మనిషిలాగా అనిపించారు అనమాట. నేను అసలు చూపు తిప్పుకోలేకపోయాను అనమాట రెండు విషయాల కాడ. ఒకటి ఆయన పాదాల కాడ, అసలు ఆ పాదాలు, ఆ స్కిన్ నిజంగా ఒక మనిషి పాదము, దానిపైన సన్నటి నరాలు, ఆ గోళ్ళు, ఆ వేళ్ళు చూస్తే నిజంగా మనిషి ఒక వృద్ధ మానవుడు ఉంటే ఎట్లుంటాడో అట్నే అనిపించింది. ఇంకోటి చూపు అండి, ఆ చూపు కూడా నిజ జీవం ఉన్నవాడి చూపు ఒకలా ఉంటుంది, జీవం లేనివాడి చూపు ఒకలా ఉంటుంది కదా. అసలు బొమ్మ అయినా కూడా నిజంగా అక్కడ ఒక మనిషి ఉంది అనేంతలా అనిపించింది అనమాట. నాకు అసలు చెప్తూ ఉంటేనే ఒకలాంటి భావోద్వేగం అనిపిస్తుంది నాకైతే, అంత బాగా అనిపించింది. అండ్ దాన్ని దాటుకొని కొంచెం ముందుకు వెళ్తూ ఉంటే రైట్ సైడ్లో మనకి హనుమంతుడి రూపంలో ఇక్కడ సాయిబాబాని అయితే పెట్టారంట పెట్టారు. జస్ట్ బొమ్మలు అనమాట, చిన్న స్టాచ్యూ లాగా. అంటే సాయిబాబాని రాముడు, శివుడు, కృష్ణుడు అనుకునే వాళ్ళందరికీ ఇక్కడ కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తున్నారు అనమాట. ఇక్కడ హనుమంతుడి రూపంలో అండ్ వినాయకుడు రూపంలో, కృష్ణుడు రూపంలో అండ్ ఇంకొకటి రాముడు రూపంలో కూడా ఉన్నారనమాట. ఈ నాలుగు వైపులా నాలుగు విగ్రహాల్లాగా మనకు చూపిస్తారు. ఇంకో విషయం ఏంటి అంటే ఒక చిన్న గదిలా సాయిబాబా మూర్తి ఉందన్నమాట. అయితే పక్కకించి చూడడం వల్ల ఇంకా అసలు ఎమోషనల్ అయిపోయాను అనమాట. అసలు పక్కకుండి చూస్తే నిజంగా ఒక మనిషి ఇక్కడ కూర్చున్నాడే అన్న ఫీల్ వచ్చేసింది నాకైతే. అయితే నేను ఫస్ట్ వెళ్ళడానికి లేదేమో అనుకొని కిటికీ నుంచే తీసానమాట. మా పొట్టిది ఏం చేసిందంటే అక్కడి నుంచి వెళ్ళి డోర్ తీసి ఓపెన్ చేసి లోపలికి వెళ్ళింది. వెళ్ళొచ్చో వెళ్ళొద్దో అని చెప్పేసి నేను గాజుకి ఇటువైపు అంటే కిటికీ నుంచి ఇటువైపు నుంచే వీడియో తీశాను. ఇది లోపలికి వెళ్ళేసరికి నేను కూడా దాని వెనక నుంచి వెళ్ళి తీశాను. తీస్తున్నంతసేపు మాత్రం లిటరల్గా నా కళ్ళలో మాత్రం నీళ్ళు వచ్చాయండి. అసలు ఒక మనిషి మన ఎదురుగా కూర్చొని నేనున్నా అంటున్నట్టుగా అనిపించింది నాకైతే. అసలు నాకు ఎందుకో అండి పాదాల కాడ స్ట్రక్ అయిపోయింది నా మనసు మొత్తం. అసలు ఆ గుడికి వెళ్ళినప్పటి నుంచి కూడా ఆ పెద్ద స్టాచ్యూ కానివ్వండి, ఆ పడుకున్న పొజిషన్లో ఉన్న సాయి కానివ్వండి, ఇక్కడ ఈ చిన్న గదిలో ఉన్న సాయి కానివ్వండి, నాకు అక్కడ పాదాల కాడ మొత్తం నా మైండ్ మొత్తం అక్కడే ఆగిపోయింది అనమాట. అరే నిజంగా ఒక మనిషి ఇక్కడ ఉన్నారు అని నాకు పదే పదే అనిపించినట్టుగా అనిపించింది. నిజం చెప్పాలంటే నేను సాయిబాబా అంటే దేవుడి కంటే కూడా ఒక గురువుగానే ఆరాధిస్తా అంతవరకు, ఒక దైవంలాగా అనుకోలేదు. నిజంగా చెప్పాలి గుడికి పోయిన తర్వాత నాకు ఆ ఫీల్ వచ్చిందండి, నిజంగా గురువు దైవంతోటే సమానం కదా అనే ఒక భావన అయితే వచ్చిందనమాట. అండ్ స్వామి మూర్తి ఎంత పెద్దగా ఉందో చెప్పడానికి నేను ఇక్కడ ఫోటో మీకు చూపిస్తున్నాను చూడండి. అంత పెద్ద మూర్తిని దగ్గరికి చూసేసరికి అసలు మెడ నొప్పి, కళ్ళు తిరగడం అలాంటిది వచ్చేసింది అనమాట. అంటే డైరెక్ట్గా చూడలేని లేనంత కాంతితో ఉన్నారనమాట.
అండ్ మీ అందరికీ నచ్చి తీరుతుంది సాయిబాబా భక్తులైతే మాత్రం. అండ్ గుడి వివరాలు మళ్ళీ ఒకసారి చెప్తా. భువనగిరికి అంటే గుట్టకి వెళ్ళేటప్పుడు మనకు లెఫ్ట్ సైడ్లో బోన్ సెట్టింగ్, కేపాల్ బోన్ సెట్టింగ్ ఉంటుంది కదా, అదే దారిలో సర్వీస్ రోడ్లో నుంచి ఒక వంద మీటర్లు వెళ్తే మీకు ఒక ఆర్చ్ కనిపిస్తుంది, వేణుగోపాల స్వామి మందిరం అని. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది. చాలా అద్భుతమైన గుడి, శివుడికి ప్రత్యేకమైన ఒక విశిష్టత ఉంది ఈ గుడికి. అండ్ ఈ గుడి నుంచి వంద మీటర్లలో మనకి సాయిబాబా మందిరం ఉంటుందన్నమాట, కొండమడుగు అనే విలేజ్లో. ఒకే విలేజ్లో రెండు అద్భుతమైన ఆలయాలు ఉన్నాయి. ఒకసారి వెళ్ళి దర్శించండి. అండ్ అవసరం అనుకున్న వాళ్ళకి షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మీ అందరికీ షిరిడి సాయిబాబా అనుగ్రహం కలగాలని కోరుకుంటూ, మీరు నిజంగా సాయిబాబా భక్తులైతే జై సాయిరామ్ అండ్ జై శ్రీరామ్ అని మెన్షన్ చేయండి. వీడియో నచ్చితే like, share, subscribe. Thanks for watching. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.